మానిఫెస్టో అన్నది నిజంగా అర్థం వచ్చినది మానిఫెస్టో అంటే ఎంత పవిత్రమైన గ్రంథము దానికి ఉండాల్సినంత ప్రాధాన్యత ఎప్పుడొచ్చింది అంటే అది కేవలం ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే అని కూడా చెప్పడానికి నిజంగా చాలా గర్వపడతాం మేనిఫెస్టోలు అంటూ చెప్పేవాళ్ళు ఎన్నికలప్పుడు రంగురంగుల కాగితాలతో రంగురంగుల ఆశలతో రంగురంగుల అబద్దాలకు రెక్కలు తొడిగి ఒక డాక్యుమెంట్ నిలా చూపించేవాళ్ళు ఎన్నికలైపోయిన తర్వాత ఆ డాక్యుమెంట్ ఎక్కడుంది అని ఎవరైనా వెతికి నాకు కూడా కనపడని పరిస్థితి ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో డాక్యుమెంట్ ఎక్కడ దొరుకుతుంది అని అంటే చెత్తబుట్టులో కూడా దొరకని అద్వానమైన పరిస్థితులు కానీ మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టోను ఒక బైబుల్ గాైబుల్ గా ఒక ఖురాన్ గా ఒక భగవద్గీతగా దీన్ని భావిస్తూ దీన్ని ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితులు దీన్ని ఇంప్లిమెంట్ చేసిన విధానం బహుశా దేశ చరిత్రలోనే ఈ యాభై ఎనిమిది నెలలు అన్నది చిరస్థాయిగా చరిత్రలో ఎప్పటికీ కూడా నిలిచిపోతాయి